Hi, this is Priya. Welcome to Siti News. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు ప్రజలకు ఎన్నో హామీలు ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అధికారం చేపట్టిన ఏడాది కాలంలో హామీలను అమలు చేయకుండా మోసం చేస్తూ పాలన సాగించింది అని భారతీయ జనతా పార్టీ నాయకులు సోమసుందర్ గోపి మురళి తెలిపారు. రైతు బంధు అమలు చేయలేదు అని నలభై రెండు వేల కోట్లు రూపాయలకు అంచనాలు రూపొందించి కేవలం పద్దెనిమిది వేల కోట్ల రూపాయల రుణమాఫీ మాత్రమే చేశారని, సీతారామ ప్రాజెక్టు ద్వారా ఇల్లందు నియోజకవర్గాన్ని ఎడారిగా మార్చి ఈ ప్రాంత రైతులను మోసం చేసే యత్నాలు జరుగుతున్నాయని అన్నారు.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం, ఈటల రాజేందర్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ. గత శాసనసభ ఎన్నికలలో అనేక వాగ్దానాలు చేసి మరి అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వైఫల్యం చెందింది. రైతాంగాన్ని పూర్తిగా మోసగించింది. రుణమాఫీ చేస్తానని రైతాంగాన్ని మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం నలభై రెండు వేల కోట్లకి అంచనాలు తయారు చేసి పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేసి ఇవాళ తెలంగాణ రైతాంగాన్ని పూర్తిగా మోసపుచ్చింది. రైతు బంధు పథకాన్ని అటకెక్కించింది. ఇవాళ రైతు బంధు పథకానికి మరి రైతులు ఎంతో మంది ఎదురు చూస్తున్నారు. ఇవాళ గృహ నిర్మాణం కుంటుపడిపోయింది. సంవత్సర కాలంగా మరి ఇక్కడ గృహ నిర్మాణం లేదు. కేంద్రం వేలాది కోట్ల రూపాయలు ప్రధానమంత్రి ఆవాస యోజన కింద మరి ఈ రాష్ట్రానికి నిధులు కేటాయించినప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ యొక్క నిధుల్ని వేరే వాటికి దారి మళ్లించి ఇక్కడ బీదలకు గృహ నిర్మాణం చేయకుండా కాలయాపన చేస్తూ బీదలను అనేక రకాలుగా ఇబ్బంది పెడుతుంది. స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ సీతారామ ప్రాజెక్టును ఇల్లెందు నియోజకవర్గాన్ని సస్యశ్యామలం చేసే ఉద్దేశంతోనే ఆనాడు ప్రతిపాదనలు రూపొందిస్తే ఆ సీతారామ ప్రాజెక్టు యొక్క నీళ్లు ఇల్లెందు నియోజకవర్గానికి ఇవ్వకుండా మొండి చేయి చూపించి దాని యొక్క ప్రాజెక్టుని దారి మళ్లించి ఇవాళ తీవ్రమైన అన్యాయాన్ని మన ఇల్లెందు నియోజకవర్గ ప్రజల రైతాంగానికి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిందనటంలో ఏమాత్రమూ విడ్డూరం లేదు.
అనేక రంగాలలో అభివృద్ధిని కుంటుపరిచి, అభివృద్ధిని పక్కదో పట్టించి ఇవాళ కేవలం శుష్క వాగ్దానాలతోని పబ్బం గడుపుకుంటూ మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నాయకులందరూ కూడా ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఇవాళ కాలయాపన చేస్తున్నారు. అన్ని రంగాలలో వైఫల్యం చెందినటువంటి కాంగ్రెస్ పార్టీ యొక్క ఈ ప్రజా వ్యతిరేక చర్యలను మేము భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నది. ఇక్కడ ఇవాళ సంవత్సరం అయిన సందర్భంగా మరి రైతు ఉత్సవాలని, ప్రజాపాలన యొక్క ఉత్సవాలని జరుపుకుంటున్నారు. అది ప్రజలను మభ్యపెట్టడమే తప్ప ఇక్కడ ప్రజలకు ఒరిగింది ఏం లేదనేది భారతీయ జనతా పార్టీగా మేము అభిప్రాయపడుతున్నాం.
అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ఇచ్చిన హామీలు ఏది కూడా ఒక్కటి కూడా నెరవేర్చలేదు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళా గృహలక్ష్మి అన్నారు, అది ఇయ్యలేదు. యువతకి వికాసం అన్నారు, యువత వికాసం అన్నారు, అది కూడా ఇవ్వలేదు. ఆ రెండు వందల యూనిట్ల కరెంట్ అన్నారు, ఆ కరెంటు కూడా ఉత్తుత్తి మాత్రానే ఇచ్చేసిర్రు. ఆ ఉత్తుత్తి కరెంటు కూడా పనిచేయట్లేదు. బస్సులు ఫ్రీ బస్సులు అన్నారు, బస్సులు లేక జనాలు ఇబ్బంది పడతారు. కాంగ్రెస్ పాలన మొత్తం విఫలమైంది. సంవత్సర పాలనలో ఎక్కడ కూడా ప్రజలకి న్యాయం జరగలేదు. న్యాయం జరిగే విధంగా కూడా పరిపాలన జరగట్లేదు. ఏమనంటే రేవంత్ రెడ్డి ప్రతి ఒక్క మీటింగ్ లో, ప్రతి ఒక్క సభలో సమ్మక్క సారక్క మీద ఒట్టు, వేములవాడ రాజన్న మీద ఒట్టు, ఇక్కడ వచ్చి భద్రాచలం మీద ఒట్టు, ఒట్లేయడం తప్ప ఏ కూడా పాలన చేయడం చేతకాట్లేదు. చేతకాలని పాలన, అసమర్థ పాలనతో కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు పోతుంది. ఒట్లేయడం తప్ప వాటిని నెరవేర్చుకోవడం చేత కాదు. చేతగాని పాలనతోటి ముందుకు పోతుంది. యువత మొత్తం నాశనమైంది. ఏదో ఒక నోటిఫికేషన్ కూడా వేయట్లేదు. యువతకి నిరుద్యోగం కోసం సరే ఇంట్లో వెళ్ళడానికి వాళ్ళకి యువత వికాసం అని చెప్పారు, ఎంతో పెద్దగా జనాల్లోకి తీసుకుపోయారు, అది కూడా చేయట్లేదు. రేషన్ కార్డులు అన్నారు, రేషన్ కార్డులు కూడా ఇవ్వట్లేరు. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైపోయింది. ఈ విఫల ఆరు గ్యారంటీలు కూడా వాళ్ళు ఏ గ్యారంటీ కూడా పూర్తిగా చేయలేకపోయారు. అది మహిళలకు రెండు వేల ఐదు వందలు పూర్తిగా వేయలేదు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సర పాలన మొత్తం నాశనం అయిపోయింది మన తెలంగాణ మొత్తం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
కాంగ్రెస్ తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి సంవత్సరం కాలంగా వాళ్ళ ప్రజాపాలన దినోత్సవాలు ఏ రకంగా చేస్తున్నారో భారతీయ జనతా పార్టీ తరఫున మేము ఖండిస్తున్నాం ఆ విజయోత్సవాల్ని. కాంగ్రెస్ పార్టీ ఏదైతే తెలంగాణ ఎలక్షన్లలో ఏదైతే అబద్ధపు వాగ్దానాలు చేశారో ఆరు వాగ్దానాలు ఆరు వాగ్దానాలు ఏది నెరవేర్చుకోకుండా సంవత్సర పాలన అయిపోయిన వంద రోజుల్లోనే మొత్తం పూర్తి చేస్తామని చెప్పి సంవత్సర కాలం అయినా కానీ ఇంతవరకు ఈ ఆరు హామీలను నెరవేర్చుకోకుండా ప్రజల్ని మోసం చేస్తూ వంచిస్తూ, అదేవిధంగా అన్ని కార్యక్రమాలు రైతు రైతు రుణమాఫీ అయితే రైతు బంధు అయితే అన్ని చేయకోకుండా ఈరోజు విజయ విజయోత్సవాలకి పోవడాన్ని భారతీయ జనతా పార్టీ తరఫున ఇల్లందు నియోజకవర్గం తరఫున మేము ఖండిస్తున్నాం.
రాముడు మాటలు.